మూడోదిగా ఆర్థికంగా మనం ఎదగాలంటే ఏం చేయాలి? కష్టమే కష్టం, చేసిందే చేసిందే. ఉదయం అంతా ఉద్యోగం, రాత్రి వాచ్మెన్. ఉదయం అంతా ఉద్యోగం పని, మళ్ళా నైట్ కూడా వర్క్. ఇంత కష్టపడి సంపాదించాలా? సంపాదించండి, వద్దనట్లేదు. కానీ దేవుని వాగ్దానాలు ఉన్నాయి. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమునిచ్చును. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో దేవుని వాక్యం అంటా ఉంది, ధనవంతుడైన దేవుడు దరిద్రులైన మన కొరకు మనల్ని ధనవంతులుగా మార్చు నిమిత్తం, బాగా వినాలి, ఆయన ఏం చేశాడు? మన కొరకు సిలువలో దరిద్రుడుగా మార్చబడిపోయాడు. ఆమేన్, హల్లెలూయా. పరిగెత్తకండి, ఎక్కడికెక్కడికో పరిగెత్తొద్దు. అన్యుల వలె లోకస్తుల వలె మనకు దేవుడు ఉన్నాడు. అలానే ఇంట్లోనే కూర్చొని సోమరిగా ఉండమని లేదు. నీ కష్టాన్ని ఆయన వైపు చూడండి. నీ కష్టానికి ఆయన జవాబునిచ్చి ఆశీర్వదిస్తాడు. ఆకాశ వాకిళ్ళు విప్పుతాడు ఆయన. అన్యులు చేసినట్లుగా, లోకస్తులు చేసినట్లుగా పరిగెత్తొద్దు. నయోమి పరిగెత్తింది. బెత్లెహేములో ఏదో కొద్ది కరువు వచ్చిందని, అయ్యా కరువు వచ్చేసింది రా మనం పోతామంటే, సరే రాయా పోతామన్నాడు. ఇద్దరు కొడుకులు తీసుకొని పోయి ఒక్కటే వచ్చింది, ముగ్గురు ఎగిరిపోయారు, తలలు వెళ్ళిపోయి మొండెం వచ్చింది, శిరస్సులు ఎగిరిపోయినాయి, మొండెం మాత్రమే వచ్చింది నయోమి. ఆ రూత్ ఏదో వచ్చింది అట్లా. హల్లెలూయా. ధనవంతుడైన దేవుడు నిశ్చయంగా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన నీ నిమిత్తం దరిద్రుడిగా మార్చబడ్డాడు, నీ నిమిత్తం దరిద్రుడిగా మార్చబడ్డాడు, మనందరి నిమిత్తం దరిద్రుడిగా కలువారి సిలువలో 3 బ్రేకుల మీద సొగసైనను రూపమైనను పోలికైనను ఏది లేకుండా 10,000 మందిలో అతి కాంక్షణీయుడు, అతి సుందరుడైన దేవాది దేవుడు మన కొరకు కురీపుగా మారిపోయాడు. ఎందుకో తెలుసా? నిన్ను ధనవంతుడుగా మార్చే నిమిత్తం. హల్లెలూయా. క్రైస్తవులు అనేక మంది లాటరీలని పరిగెత్తుతున్నారు, అదని ఇదని పరిగెత్తుతున్నారు. పరిగెత్తొద్దు, దేవుడు ఇస్తాడు. ప్రార్థన చేస్తే దేవుడు ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. నీకు ఆలోచన ఇస్తాడు, నీకు ఆశీర్వాదం ఇస్తాడు. హల్లెలూయా. పిన్నీసు కనిపెట్టిన ఆయన తెలుసు కదా, మందిరానికి ఆదివారం మందిరానికి సెలవు అడిగితే మేనేజర్ గెట్ అవుట్ అన్నాడు. అమెరికాలో న్యూయార్క్ సిటీలో ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నప్పుడు వెళ్ళిపోవద్దు నువ్వు అన్నాడు. ఆదివారం రావాల్సిందే అన్నాడు. నేను రాలేను అన్నాడు. రాకపోతే రిజైన్ చేసి వెళ్ళిపో అన్నాడు. పిచ్చోడివి నువ్వు, దేవా దేవుడు దేవుడు అంటే కూడు పెడతాడా, పర్వాలేదని వచ్చేసాడు. దేవుని బిడ్డలారా, ఏదో ఒక వారం అనుకుంటే, 2 వారాలు అనుకుంటే, అది ప్రతి వారం వారం మందిరం లేకుండా అసలు ప్రతి ఆదివారం కూడా వచ్చి పని చేయమంటే ఎలా? నెలకొకటన్నా రెండైనా మనకు కావాలి కదా దేవుని సన్నిధిలో మనం గడిపేదాని కొరకు, అవునా కాదా? వదిలిపెట్టాడు, దేవుడు అద్భుతం చేశాడు. పిన్నిసును కనిపెట్టాడు, పెన్ను ముక్కలను కనిపెట్టాడు, ఒక సైంటిస్టుగా మారిపోయాడు, కోటీశ్వరుడుగా మారిపోయాడు. ఆమేన్, హల్లెలూయా. భయపడకండి, ఈ 2025లో మీకు శుభవార్త చెప్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఫైనాన్షియల్గా దీవిస్తాడు. ప్రార్థన చేయండి, ఆలోచనలు ఇస్తాడు దేవుడు. గొప్ప ఆలోచనలు ఇస్తాడు, గొప్ప తలంపులు ఇస్తాడు, గొప్ప ఉద్దేశాలు నీకు ఆయన తెలియజేస్తాడు. దేవుని బిడ్డలారా, నువ్వు చదువుని దీవిస్తాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. నిన్ను ఆశీర్వదించి లేవనెత్తుతాడు ఆయన. చివరిగా నేను ఇంకోటి చెప్పి ముగించేస్తాను. హెల్త్, ఆరోగ్యం. ఆరోగ్యంలో ఈ సంవత్సరంలో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. Number 1 spiritual, number 2 physical and శారీరకంగా, మానసికంగా, మూడోదిగా ఆర్థిక పరంగా, నాలుగోదిగా ఆరోగ్యపరంగా. ఇప్పుడు వరకు మనకు ఎన్ని అనారోగ్యాలు, ఎన్ని వ్యాధులు వెంబడించాయో, కానీ దేవుని వాక్యం అంటుంది, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం, నిర్గమకాండం 15వ అధ్యాయం 27వ వచనంలో, నీ దేవుడైన యెహోవా నిన్ను స్వస్థపరిచే దేవుడైన. ఆమేన్. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనము స్వస్థత నొందితిమి. ఆయన ఎందుకు గాయాలయ్యాడు, ఎందుకు దెబ్బలు తిన్నాడంటే ఆయన గాయాల ద్వారా మనకు స్వస్థత ఉంది. ఆయన పొందిన దెబ్బల ద్వారా మన దేహానికి స్వస్థత కలగతా ఉంది. హల్లెలూయా. మాత్రలతో, ఒకవేళ మాత్రలతో అలసిపోతున్నారేమో, ఇంజక్షన్లతో అలసిపోతున్నారేమో, ఆ మాత్రతో పాటు ప్రార్థన చేయండి. వేసుకునేటప్పుడు, దేవా నువ్వు పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత నిశ్చయంగా నువ్వు అనుగ్రహించున్నావు, నాకు స్వస్థత దయచేయి, స్వస్థత దయచేయి అని విశ్వాసంతో మనం ప్రార్థించండి. స్వస్థత దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన అబద్ధమాడే దేవుడు కాదు, ఆయన చెప్పి చేయకుండా ఉండే దేవుడు కాదు. ఇశ్రాయేలుకి ఆధారమైన వాడు ఎవరు? నరుడు కాడు, అధికారి కాదు, మనుష్యుడు కాదు, రక్తమాంసములు కలిగిన వ్యక్తి కాదు. సర్వాన్ని సృష్టించిన సర్వాధికారైన దేవాది దేవుడు ఆయన. హల్లెలూయా. నీకెవరమ్మా, నీకెవరు ఆధారమైన వాడు? ఎవరు చెప్పండి? గట్టిగా, ఇంకొంచెం గట్టిగా, వాడికి వినబడేటట్టుగా చెప్పండి. ఇంకొంచెం గట్టిగా చెప్పండి, కేక వేస్తా చెప్పండి. హల్లెలూయా. Spiritual, mental, physical, financial, health పరంగా దేవాది దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి నడిపించబోతున్నాడు. ఆమేన్. ఆత్మీయకంగా బలపరచబడాలి. ఆత్మీయంగా బలంతో మీరు నింపబడాలి. శారీరకమైన బలం దేవుడు నీకు ఇస్తాడు. దావీదుకున్నంత బలం ఉందా ఇప్పుడు ప్రపంచంలో? చెప్పండి ఎవరికైనా. సింహంతో పెనుగులాడమని చెప్పండి, ఒక ఎలుగుబంటితో పెనుగులాడమని చెప్పండి. ఎక్కడి నుంచి వచ్చింది బలం? గోలియాతును చూసి దేశమే పక్కకి వెళ్ళిపోయింది, కానీ దావీదు వచ్చాడు.
ఎక్కడి నుంచి వచ్చింది? జీవము కలిగిన దేవుని యొక్క సన్నిధిలో నుంచి వచ్చింది బలం. ఆమేన్. దేవుడు నీకు శారీరకమైన బలమునిస్తాడు. హల్లెలూయా. ఎందుకు ఈమె ఇంట్లో పరిగెత్తుతా ఉంది, కుర్ర పిల్లలాగా, చిన్న బాలులాగా ఉన్నాడే అని జనాలు ఆశ్చర్యపడిపోవాలి. ఎందుకంటే దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం. 80 సంవత్సరాల వయసులో మోషే సీనాయి పర్వతం ఎక్కి 40 రోజుల నుండి మళ్ళీ దిగి వస్తా ఉన్నాడు. ఈ దినాల్లో మెట్లు ఎక్కేదానికి అమ్మ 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 అంటా ఉన్నాడు. 4 మెట్లు ఎక్కేదానికి ఆయాసం, అలసట అని అయిపోయింది. అమ్మ మెట్లు ఎక్కలేకపోతా ఉన్నా. ముసలాయన 80 సంవత్సరాల వయసులో ఉపవాసం ఉండి కొండ మీదకి వెళ్ళిపోయాడు, సీనాయి పర్వతం మీదకి వెళ్ళిపోయాడు. వందల అడుగులు ఎక్కేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆయనకి ఎవరు అక్కడ అసిస్టెంట్ లేరు, నీళ్ళు ఇచ్చేదానికి అన్ని ఇచ్చేదానికి. ఒక్కడే వెళ్ళిపోయి 10 ఆజ్ఞలు తీసుకొని వచ్చాడు ఆయన నుంచి. హల్లెలూయా. దేవుడు నీ శరీరానికి బలాన్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు ఆయన. ఆయన వైపు చూసినప్పుడు హల్లెలూయా, నీలో అలసట ఉండదు, దిగులు ఉండదు, నీ శరీరం మహిమతో నింపబడతా ఉంటది. ఆమేన్. హల్లెలూయా. ఆర్థికంగా నిన్ను దేవుడు తప్పకుండా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నువ్వు టైం టు టైం వెళ్తా ఉంటావు, వస్తా ఉంటావు, నీ జోబులు నిండిపోతా ఉంటాయి. హల్లెలూయా. నీ కష్టం కొంచెము, ఫలితం ఎక్కువ. కష్టం కొంచెము, బహుమానం ఆశీర్వాదం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నీ మీద దేవుని దృష్టి ఉంది, నీ మీద దేవుని యొక్క కరుణ ఉంది, దేవుని యొక్క హస్తము చాపబడి ఉంది. దేవుని బిడ్డలారా, భయపడకండి. కష్టాలు మరీ ఎక్కువ కష్టపడిపోకండి. ఇక్కడ చేస్తా, అక్కడ చేస్తా, రోగాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి. ఎంత టైం లిమిటెడ్. ఇంగ్లీష్ వాళ్ళు చూడండి ఎంత టైం మెయింటైన్ చేస్తారు, ఎంత టైం మెయింటైన్. మనోళ్ళే ఎక్కువగా గాడిదల్లాగా చాకరీ చేసిందే చేస్తూ ఉంటారు, ఎద్దుల్లాగా గాడిదల్లాగా. వాళ్ళు టైం మెయింటైన్ వెళ్ళారంటే ఇంక ఉండరు మళ్ళా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ పనిని దేవుడు దీవించి నిశ్చయంగా ఆశీర్వదించి దేవుడు ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. రోగమా వెళ్ళిపోనాలో నుండి, ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత ఉంది. పలుకు. జీవ మరణములు ఆయన మన ఎదుట పెట్టి ఉన్నాడు. జీవము ఆ ఫలాన్ని మన నాలుకలో ఉంచి ఉన్నాడు దేవుడు. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 19-20 వచనాలు చదివితే, పలకండి, నీ శరీరంతో పలకండి, నీ ఆత్మతో పలకండి, నీ ఇంటిలో పలకండి, దేవుని శక్తి కదలడం ప్రారంభిస్తుంది. నీ శరీరానికి ఆయన పొందిన దెబ్బల్లో ఉన్న ఆ ప్రభావం నీలోకి వచ్చేస్తుంది. ఆనాడు 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో కొట్టుమిట్టాడుతున్న ఆ స్త్రీకి ఏ ప్రభావం వెళ్ళిందో దానికన్నా గొప్ప ప్రభావము యేసుక్రీస్తు ప్రభు నీలోకి రప్పిస్తాడు ఆయన. హల్లెలూయా. అప్పుడు ఆమె కొరకు ఆయన చనిపోలేదు, ఆయన రక్తం కార్చలేదు, సమాధి చేయబడలేదు, తిరిగి లేవలేదు. కానీ ఇప్పుడు మన కొరకు ఆయన రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, సమాధిలో ఉంచబడ్డాడు, తిరిగి లేచాడు. ఇప్పుడు మనము సంఘముగా ఆయన యొక్క శరీరములో మనము శరీరంగా అవయవాలుగా ఉండి ఆయన శిరస్సుగా ఉన్నాడు. నువ్వు పలికితే దేవుని శక్తి నీలోకి వచ్చేస్తుంది. హల్లెలూయా. నీ గుండె భరోసాగా నిండిపోతుంది. ఆమేన్. నేను చెప్పేది నిజమంటారా కాదా? కొంచెం ఉత్సాహం చెప్పండి అమ్మా. మధ్యాహ్నం ఏం బిర్యానీ చేసుకుని వచ్చిన. హల్లెలూయా. కనుక ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోండి. దేవుడు ఈ యొక్క సంవత్సరంలో మనల్ని ఆత్మీకంగా ఎదగాలని కోరుకుంటున్నాడు. నువ్వు ఆత్మీకంగా ఎదుగు, శారీరకంగా ఎదగాలి, మానసికంగా బలపడాలి, ఆర్థికంగా బలపడాలి, ఆరోగ్యపరంగా బలవంతులుగా మనం ఉండాలి. హల్లెలూయా. నీ శరీరం ఎలా అయిపోవాలంటే దేవుని ఆలయముగా, దేవుని ఇల్లుగా మారిపోవాలి. ఆమేన్. కనుక ఆ విధంగా దేవుడు మనం అందరినీ నడిపించును గాక. ఒక్కసారి చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.